రాజధాని అభివృద్ధి కోసం మీరు సింగపూర్, మలేషియా పర్యటించడం జరిగింది. అక్కడ పరిశ్రమలు, ఆయిల్ కానీ, ఇట్లా కోళ్ళ పరిశ్రమలు, అలాగే డంపింగ్ పరిశ్రమలు, బిల్డింగ్లు కట్టడం అన్ని చూసి వచ్చారు సార్. ఎంతవరకు మన రాజధానికి ఉపయోగపడుతుంటారు?
మెయిన్గా రాజధాని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ ఏంటంటేనండి, సింగపూర్ కంట్రీ మన రాష్ట్రం, ముఖ్యమంత్రి గారి మీద నానా అపారమైన నమ్మకంతో వాళ్ళు పాజిటివ్ రిలేషన్ ఉంది మనకు వాళ్ళకి. అయితే గత ప్రభుత్వం వాళ్ళ మీద ఎంక్వైరీ అని చెప్పి ఇక్కడ నుంచి యాక్చువల్గా అధికారులు పంపించి ఇంట్రాగేషన్ చేసిన దెబ్బ ఆ యొక్క రిలేషన్ దెబ్బతినేది. అయితే ఆ రిలేషన్ని పునరుద్ధరించడం కోసంగా ముఖ్యమంత్రి గారు సింగపూర్ పోవటం, అక్కడ సింగపూర్ ప్రెసిడెంట్తోనూ మంత్రులతోనూ కలవటం, మాట్లాడటం, అన్నీ వివరించడం, వాళ్ళు కూడా ఎంతో పాజిటివ్గా, అంటే ఫస్ట్ యాక్చువల్గా చాలా బాధపడ్డారు. అయితే ముఖ్యమంత్రి గారి మీద అపార నమ్మకం, ఎందుకంటే ఆ కంట్రీ 65 సంవత్సరాల క్రితం ఒక ఫిషర్మెన్ విలేజ్, అలాంటి ఫిషర్మెన్ విలేజ్ ఈరోజు కంట్రీ అయింది. దానికి కారణం ఏంటంటే అనేక రిఫార్మ్స్ చేశారు. మన ముఖ్యమంత్రి గారు కూడా రిఫార్మ్స్ చేస్తారన్న నమ్మకంతో అక్కడ ఉంది. దాని మీద ఆ యొక్క ఏదైతే దెబ్బతిన్న రిలేషన్ని కొంతవరకు పునరుద్ధరించడం జరిగింది. అట్ the same time ఈ రాష్ట్రంలో ఉద్యోగత రావాలి, పిల్లలకి ఎవరికైతే మన పిల్లలు ఉండాలో వాళ్ళ భవిష్యత్తు ఉండాలంటే జాబ్స్ రావాలి. అందుకే గౌరవనీయ విద్యాశాఖ మంత్రి గారు ఈరోజు 20 లక్షల ఉద్యోగాలు వచ్చేటట్టుగా అనేక దేశ విదేశాలు తిరుగుతున్నారు. ఆ నేపథ్యంలో ఆయన అక్కడ పోవటం జరిగింది. ముఖ్యమంత్రి గారు అనేక కంపెనీలతో డిస్కస్ చేశారు. విద్యాశాఖ మంత్రి కూడా అనేక కంపెనీలు చేశారు. ఇద్దరు కలిసి కూడా యాక్చువల్గా అనేక మందితో డిస్కస్ చేశారు. వాళ్ళందరినీ మనకు అధికారులతో యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. మన అధికారులు వాళ్ళ కంపెనీ వాళ్ళు ఇద్దరు మాట్లాడుకొని డిస్కస్ చేసి మళ్ళా మన అధికారులు బ్రీఫ్ చేసి వాళ్ళు ఇక్కడికి ఇన్వైట్ చేశారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ చూసి పరిస్థితులు చూసి అయితే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఇమ్మీడియట్గా చేసే విధంగా, ఎప్పుడైనా ఒక ఇండస్ట్రీ అంటే ఓవర్ నైట్ రాదండి. ఎంఓయూ కుదుర్చుకున్న తర్వాత కొన్ని 1 ఇయర్ పడుతుంది, కొన్ని 2 ఇయర్స్, కొన్ని 3 ఇయర్స్. ఎందుకంటే పెట్టుబడి పెట్టేటప్పుడు వాళ్ళు అన్ని పర్మిషన్స్ తీసుకోవాలి, బ్యాంక్ లోన్స్ లేదా ఫైనాన్షియల్ దగ్గర నుంచి లోన్స్ తీసుకొని రావాలి. ఈ విధంగా ఈరోజు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఎలక్షన్ చెప్పారు. దానికి కట్టుబడి ఈరోజు అటు ముఖ్యమంత్రి గారు కానీ యువ నాయకుడు లోకేష్ కానీ యాక్చువల్గా ప్రయత్నిస్తున్నారు. ఆ విధంగా పోయాం. నేనైతే యాక్చువల్గా నేను కూడా యాక్చువల్గా వారితో పార్టిసిపేట్ చేశాను. తర్వాత అది కాకుండా నా డిపార్ట్మెంట్కి సంబంధించి గ్రీన్ అండ్ బ్లూ గ్రీనరీ, ఆ రాష్ట్రం యాక్చువల్గా greenery number 1, N parks, national parks అని ఒక అథారిటీ ఉంది. ఆ అథారిటీ వాళ్ళతో అనేక దఫాలు కూర్చొని మాట్లాడాము, అవన్నీ స్టడీ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ బిల్డింగ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్, ఎందుకంటే 83% కన్స్ట్రక్షన్ గవర్నమెంట్ చేస్తుంది అక్కడ. ఆ రాష్ట్రం, ఆ దేశంలో 83% బిల్డింగ్లు గవర్నమెంట్ కట్టి ప్రజలకు ఇస్తుంది.
ఓన్లీ 17% ప్రైవేట్. సో దాన్ని కూడా యాక్చువల్గా స్టడీ చేయటం జరిగింది. ఈ విధంగా అనేక విషయాలు స్టడీ చేసాం. అదేవిధంగా విశాఖపట్నంలో జూ ఉంది. ఆ జూను కూడా మోడర్నైజ్ చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు చెప్తే అక్కడ ఉన్న జూ యొక్క సీఓలో వాళ్ళందరితో మాట్లాడాం. వాళ్ళని కూడా ఇక్కడికి ఇన్వైట్ చేసాం, వాళ్ళు కూడా వస్తున్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలో గ్రీనరీని పెంచాలనే ఉద్దేశంతో అక్కడ ఆ ఎన్పార్క్స్ వాళ్ళతో మాట్లాడే వాళ్ళని కూడా ఇన్వైట్ చేసాం. వాళ్ళు కూడా మీరు లెటర్ రాస్తే ఆ లెటర్ బేస్ చేసుకుని వస్తామని ఆల్రెడీ కమిషన్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. వాళ్ళు ఆ ప్రాసెస్లో ఉన్నారు.
ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా మీ మీద అభిమానంతో రాజధాని మీకు అప్పచెప్పడం జరిగింది. ఏర్పాట్లన్నీ కూడా ఈ 4 years లోపల కంప్లీట్ అవుతుంది సార్.
రాజధాని 3 సంవత్సరాలు పూర్తి అవుతుంది, 4 సంవత్సరాలు కాదు.
ఓకే, 3 years
ఎంతో వేగవంతంగా పనిచేస్తారు. ఇప్పుడైతే 10,000 మంది పనిచేస్తున్నారు. ఈ వర్షాల వల్ల కొద్దిగా ఇబ్బందులు అవుతుంది. బహుశా ఈ యొక్క ఆగస్ట్ అయిపోతే ఆల్మోస్ట్ వర్షాల యొక్క ఇబ్బంది ఉండదు. అప్పుడు దాదాపు 15,000 మంది వర్క్ చేస్తారు. 3 సంవత్సరాల్లో ఎన్ని అవాకులు చవాకులు చేసినా, ఎన్ని నెగటివ్లు చేయడానికి ప్రయత్నించినా మేము చేసి చూపిస్తాం.
ఇక్కడ nellore లో మీతో మొదటి నుంచి ఉన్నటువంటి అజీజ్ కానీ, ఇట్లా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ ఈరోజు మీరు ఎక్కడ కూర్చున్నా రావటం లేదు, మీరు దూరంగా పెట్టారు, మీ మీద వాళ్ళు అనుకుంటారని, మీరు కార్యకర్తలు తక్కువగా చూస్తున్నారని, చీప్గా చూస్తున్నారు ప్రచారం జరుగుతుంది. దాని మీద ఏమంటారు?
నేను ఒకటేనండి, యాక్చువల్గా శ్రీనివాసరెడ్డితో చాలా పాజిటివ్ ఉంది. ఆయన నుడాకు సంబంధించి ఏది వచ్చినా ప్లస్ డిస్కస్ చేస్తున్నాను. అజీజ్ గారితో యాక్చువల్గా ఈరోజు ఆయన వక్ఫ్ బోర్డ్ చైర్మన్, ఆయన వక్ఫ్ బోర్డ్ చైర్మన్ చేస్తున్నాడు. ఏదున్నా ఆయనతో కోఆర్డినేట్. మొన్న యాక్చువల్గా రొట్టెల పండుగ జరిగింది, ఆయనే కోఆర్డినేట్ చేసాం. అక్కడ ఒక షాదీ మంజిల్ లాంటిది ఒక కడతామని చెప్పాము. ఇప్పుడు 14, 19 దానికి యాక్చువల్గా ఆయన దగ్గరే డిజైన్ చేయించాను. డిజైన్ ఆయన దగ్గరే చేయించి మళ్ళా ఎమ్మెల్యే లోకల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి చూపించి, అంతేకాకుండా పెద్దలకి, మత పెద్దలకు కూడా చూపించి దాన్ని ఫైనలైజ్ చేసి దానికి కావాల్సిన ఫండ్స్ కూడా అటు మున్సిపాలిటీ, అటు ఆ డిపార్ట్మెంటు, అనేక డిపార్ట్మెంట్ సమకూర్చాం. ఈ విధంగా చాలా ఉంది. అదేవిధంగా కార్యకర్తలు తీసుకుంటే చాలా క్లియర్గా చెప్తున్నాను, ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో ప్రతి ఒక్కరు నెత్తిన పెట్టుకుంటారు. మాటలు చెప్పేవాడు నా చుట్టూ ఊరికే మాటలు చెప్పి భజన చేసేవాడు నా దగ్గర కానీ, ఎందుకంటే నేను తెల్లవారి 6 నుంచి రాత్రి 12 దాకా పనిచేసేవాడు. నేను అందరి కార్యకర్తలకు అదే చెప్తాను, మనం ఒక పార్టీలో ఉన్నామంటే ప్రజలకు సేవ చేయాలా. మీరు రోజుకి 5 నిమిషాలు స్పెండ్ చేస్తారా, గంట స్పెండ్ చేస్తారా, మీ డివిజన్లో చేయండి, మీ బూత్లో చేయండి, ఎవరి బూత్లో వాళ్ళు చేయండి. అంతేగాని ఒక బూత్లో పోయి ఇంకో బూత్లో చేయటం, ఒక డివిజన్ పోయి ఇంకో డివిజన్లో పెత్తనం వద్దు. ఏదో 1-2 యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు. నేను కార్యకర్తలతో అందరితో క్లోజ్ ఉంటా. బట్ కండిషన్ ఏంటంటే పని చేసే వాళ్ళతో, కష్టపడే వాళ్ళతో, ప్రజలకు సేవ చేసేవాళ్ళతో.
Okay, thank you sir.